హలో అండి, ఇది వచ్చేసి మ్యాంగో రైస్ అన్నమాట. చలికాలంలో మ్యాంగో రైస్ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మొన్న ఒక ఫంక్షన్ ఉంటే మా రిలేటివ్స్ది అక్కడికి వెళ్ళున్నాం తిరుపతికి, అమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడ మార్కెట్లో మామిడికాయలు కనిపించాయన్నమాట, పచ్చి మామిడికాయలు. అవి ఒక రెండు తీసుకొచ్చాను. వాటితో మ్యాంగో రైస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. మా ఇంట్లో వాళ్ళు కూడా బాగా తింటారు. అది ప్రిపేర్ చేశాను. దానికి కావాల్సిన పదార్థాలు అన్నమాట. ముందుగా ఈ విధంగా మామిడికాయని పై తాడు తీసేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తరువాత ఇవి దానికి కావలసిన వస్తువులు అన్నమాట. ఇదైతే ఈజీగా ఉంటుందండి, లంచ్ బాక్సులకు కూడా పిల్లలకి చేసేయచ్చు. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఎంతోమంది ఎన్నో రకాలుగా చేయొచ్చు, ఇది నేను చేసే విధానం అన్నమాట. ముందుగా మామిడికాయని పై తాట తీసేసాం కదా, దీన్ని ఈ విధంగా తురుముకోవాలి, సన్నగా తురుముకోవాలి. కొంతమంది మిక్సీలో కూడా వేసుకుంటారు, తురిమితే బాగుంటుందని నా అభిప్రాయము. తర్వాత పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మినప్పప్పు వడపప్పు వేసుకోవాలి. అది కాసేపు వేగనిచ్చి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు ఇవి వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత కాసేపటికి మన రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, అలాగే జీలకర్ర పొడి కొద్దిగా, కాస్త మిరియాల పొడి, కాస్త ఇంగువ పొడి ఇవంతా కలుపుకోవాలి. అందులోనే వేరుశనగ పప్పులు వేసుకోవాలి. ఇది ఆల్రెడీ వేయించిన వేరుశనగ పప్పులు కాబట్టి ఎక్కువసేపు వేగనవసరం లేదు. ఒకవేళ మనం వేయించకపోతే ఆయిల్లోనే కూడా బాగా వేపుకోవచ్చు. తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత సన్నగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు, అందులోనే కాస్త కరివేపాకు వేసి బాగా మగ్గనివ్వాలి. అంటే ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. అవి కాస్త రైస్లో కొంచెం క్రిస్పీగా ఉంటాయి. కొంచెం మరీ ఎక్కువ మగ్గబెట్టకూడదు, అలాగని పచ్చిగా తీసేయకూడదు, మీడియంగా మగ్గించుకోవాలి. అందులోనే మనం తురుము పెట్టుకున్న మామిడికాయ ఉంది కదా, దాన్ని వేసేయాలి. అది కాస్త పచ్చివాసన పోయేదాకా కాసేపు మగ్గనివ్వాలి. అందులోనే అన్నీ వేసుకునేసాం కదా ఉప్పు అంతా. ఇప్పుడు మనం రైస్ వండి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకునేయాలన్నమాట. మనకి ఎంత క్వాంటిటీ చేసుకుంటామో అంత వేసుకోవాలి. నేను ఒకే కాయ చేశాను మామిడికాయ, అంతేనండి. కలుపుకొని రైసు చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుకోవడమే. చాలా ఈజీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో చెప్పండి. నా వీడియో కనుక, ఈ రైస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.